హలో అండి, డిజైన్ థ్రెడ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలంటే చూడండి, నేను వైట్ క్లాత్ అయితే తీసుకున్నాను. అంటే టాప్ క్లాత్ ఏదైతే ఉందో అది తీసుకున్నాను. అది నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఇంకా బ్లా బ్లాక్ క్లాత్ ఏమో మూడు ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. మన ఇష్టము. నేను వైట్ అండ్ బ్లాక్ టాప్ వచ్చేసి వైట్ వచ్చేసి వైట్ వచ్చింది. నేను బ్లాక్కి డిజైన్ వేశాను, అందుకని వైట్ బ్లాక్ కాంబినేషన్లో బాగుంటుందని చెప్పేసి ఇలా నేను రెడీ చేసుకున్నాను. మూడు నాలుగు ఇంచులు ఒకటి, మూడు ఇంచులు ఒకటి రెడీ చేసుకున్నాను క్లాత్ అనమాట. ఈ మొత్తము ఎన్ని తీసుకున్నానంటే మొత్తము ఆరు అయితే తీసుకున్నాను. ఆరు తీసుకొని ఇలాగా కట్ చేసుకున్నాను అనమాట. మొత్తము కట్ చేసుకొని ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలంటే మధ్యలో ఒక గుండు పిన్ అయితే పెట్టుకొని చుట్టూ చూడండి. మీరు ఇప్పుడు నేను నాదొక మిస్టేక్ అయింది. అదేంటంటే నేను నాలుగించులు మూడించులు కాకుండా వైట్ కలర్ వచ్చేసి పెద్ద లేయర్ వచ్చేసి ఆరు ఇంచులు, చిన్న లేయర్ వచ్చేసి ఐదు ఇంచులు పెట్టుకుంటే అప్పుడు బాగా పెద్దగా వచ్చేది. మీరు ఎవరైనా కుట్టుకోవాలనుకుంటే చూడండి, ఇలా కుట్టుకోవాలనుకుంటే నేను చెప్పిన ప్రకారం కాకుండా ఇలాగా ఆరు ఇంచులు ఒకటి, ఐదు ఇంచులు ఒకటి తీసుకోండి, అప్పుడు చాలా బాగుండిద్ది. తీసుకొని తర్వాత డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా చుట్టూ ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. అది ఏదైతే మనం పట్టీ వేసామో దాన్ని ఇంకొంచెం వెడల్పుగా వేసుకోండి. నాకు క్లాత్ లేదు కాబట్టి నేను కొంచెం చిన్న చిన్నగా వేసుకున్నాను. క్లాత్ ఎక్కువగా పెట్టుకున్నామంటే అప్పుడు మనము బాగా పెద్ద పెద్దగా పెట్టుకోవచ్చు. అప్పుడు డిజైన్ అనేది చాలా లుక్గా బాగా కనిపిస్తుంది అనమాట. నాకు క్లాత్ ఎక్కువగా వైట్ క్లాత్ ఎక్కువగా లేదు, అందుకని చెప్పేసి చిన్నగా చిన్న చిన్న ఐదు ఇంచులు, నాలుగు ఇంచులు, నాలుగు ఇంచులు అలా తీసుకున్నాను. ఇలా తీసుకొని మధ్యలోకి ఒక హోల్ పెట్టుకోవాలి. అలా హోల్ పెట్టేసుకొని మొత్తానికి చూడండి అలా ఫోల్డ్ చేసేసుకొని లోపలికి థ్రెడ్స్, ఆ థ్రెడ్ అనేది లోపలికి వేసుకొని చూడండి డోరీ, ఆ డోరీ అనేది లోపలికి వేసుకొని తర అక్కడ అటు సైడు ఇటు సైడు ఒక పావించు పావించు ఉండేలాగా పా ఇంకా స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. చేసుకొని మళ్ళీ ఇటు సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఇటు సైడ్ కూడా ఒక పావించు మార్కింగ్ చేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ పావించు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కుట్టుకోవాలన్నమాట సెంటర్కి. అప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి, లుక్ కూడా. కాంబినేషన్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. అలాగే క్లాత్ కూడా ఎక్కువగా ఉంటే పెద్ద పెద్దవి డిజైన్ అనేది చాలా బాగుంటాయి. ఆ పట్టీ కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఇలా వేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి. థ్రెడ్స్ అనేవి మంచి మంచిగా అన్ని రకాల డిజైన్ డిజైన్ నేర్చుకొని అన్ని రకాలు వేసామంటే కస్టమర్స్ని చాలా ఈజీగా ఆకట్టుకోవచ్చు. వాళ్ళు కూడా సరేలే అని చెప్పేసి బాగా, అంటే మనకు మంచి మంచి థ్రెడ్స్ కుట్టామంటే చాలామందికి థ్రెడ్స్ అంటే ఇష్టము. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా బ్లౌజులకు కానీ డ్రెస్సులకు కానీ ఇలా పెట్టారనుకో వాళ్ళు ఖచ్చితంగా మనకే స్టిచ్ చేయడానికి ఇస్తారు, ఇంకో పది మందికి చెప్తారన్నట్టు. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసి కుట్టారంటే చాలా ఈజీ అండి. ఎవరికైనా నేను నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థం కాకపోతే నాకు చెప్తే ఇంకొక వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి నేను మీకు చెప్తాను. కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తుంటే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోస్ కూడా షేర్ చేయండి.
ఇంకా నా ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి అంటే స్టార్టింగ్ నుంచి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి బేసిక్స్ ఎలా, ఏమేమి నేర్చుకోవాలి, ఎలా కుట్టాలి, అన్ని వీడియోస్ ఉన్నాయి. చాలా నీట్గా నిదానంగా చెప్పాను. మీరు అది చూసి ఎక్స్ప్లెయిన్ అది చూసి నేర్చుకోవచ్చు. చూసారు కదా, ఇటు సైడ్ ఒక మూడు అయితే థ్రెడ్స్ అయితే కుట్టేశాను. ఇంతే, చాలా ఈజీ. ఇంకొక సైడ్ కూడా నేను ఆల్రెడీ కుట్టి పెట్టుకున్నాను. ఇంకా రెండు కలిసి ఇంకా డ్రెస్కి అటాచ్ చేసేసాను. చాలా బాగుంది. మా చెల్లి అయితే అసలు ఎంత బాగా ఫీల్ అయిందంటే, చాలా బాగున్నాయి అక్క, అసలుకి థ్రెడ్స్ నాకు చాలా బాగా నచ్చాయి అని చెప్పింది అనమాట. కానీ కొంచెం పెద్ద అయితే బాగుండేదని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ కూడా చేసేయండి. చూసారు కదా, చాలా బాగున్నాయి కదా. ఇలాగే కాంబినేషన్ మనం తీసుకునే క్లాత్ కాంబినేషను కొంచెం వేరుగా డిఫరెంట్గా ఉందంటే అప్పుడు చాలా బాగుండిద్ది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.